ఏపీ పాలక కూటమిలో ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు అందరికీ వెటకారం ఎక్కువైంది. శాసనమండలిలో డయేరియా గురించి చర్చ జరుగుతుంటే వైద్యారోగ్య శాఖ మంత్రి హేళనగా మాట్లాడారు. ప్రజా సమస్యల పట్ల వారికున్న చిత్తశుద్ధి ఏంటో మంత్రి రుజువు చేసుకున్నారు. డయేరియా మరణాలకు తమ ప్రభుత్వం కారణం కాదంటూ తప్పుకునేందుకు మంత్రి సత్యకుమార్ ప్రయత్నించారు. మరి మంత్రి వెటకారానికి ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ఏం చేశారు? Watch the story.
గౌరవ సభ్యులు తన నియోజకవర్గంలో జరిగిన దీని గురించి, ఆ డయేరియా గురించి చాలా ఆవేదన చెందారు. చాలా సంతోషం. వారి ఆవేదన చూసి నాకు కూడా చాలా ముచ్చటగా అనిపించింది.
చూశారుగా ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెటకారం. విజయనగరం జిల్లా గుర్ల మండలంలో డయేరియా మరణాల గురించి శాసన మండలిలో చర్చ జరిగితే దానికి సమాధానం ఇస్తూ మంత్రి వైఎస్ఆర్సీపీ సభ్యులను హేళన చేస్తూ వెటకారంగా మాట్లాడారు. సభ్యుల ఆవేదన చూసి మంత్రి గారికి ముచ్చటగా అనిపించిందట. డయేరియా మరణాలకు, ఆ వ్యాధి ప్రబలడానికి కూటమి ప్రభుత్వానికి సంబంధమే లేదని మంత్రి సెలవిచ్చారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ట్వీట్ చేయడానికంటే ముందే ప్రభుత్వం స్పందించిందని చెప్పుకోవడానికి మంత్రి సత్యకుమార్ చాలా కష్టపడ్డారు.
గౌరవ సభ్యురాలు మాట్లాడుతూ 19 తేదీ దాకా మాజీ ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేసేదాకా అసలు దాని మీద స్పందించలేదని చెప్పారు అధ్యక్ష. 19వ తేదీకి మొత్తం కేసులన్నీ అయిపోయి ఇళ్ళకు కూడా చేరారనే విషయం కూడా వాళ్ళు తెలుసుకోవాల్సిన అధ్యక్ష.
అంతకుముందు వైఎస్ఆర్సీపీ సభ్యురాలు వరుదు కళ్యాణి మాట్లాడుతూ సెప్టెంబర్ మాసం నుంచి విజయనగరం జిల్లాలో డయేరియా వ్యాధి విజృంభిస్తుంటే అక్టోబర్ 19న మాజీ సీఎం వైఎస్ జగన్ ట్వీట్ చేసే వరకు ప్రభుత్వం పట్టించుకోలేదని విమర్శించారు.
అసలు ఫస్ట్ మరణమేమో సెప్టెంబర్ 20వ తేదీన గొర్ల మండలంలో పెనుబర్తిలో నమోదైంది అధ్యక్ష. ఆ తర్వాత అక్టోబర్ 12వ తేదీకి అంటే 22 రోజులు అయింది. అప్పటికే ఇంచుమించు 14 మంది వరకు చనిపోయారు అధ్యక్ష. ఇన్ని రోజులైనా కూడా ప్రభుత్వ యంత్రాంగం అసలు పట్టించుకోలేదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు అక్టోబర్ 19న ట్వీట్ చేస్తే అప్పుడు ప్రభుత్వం స్పందించడం స్టార్ట్ చేసింది అధ్యక్ష. అసలు ఎంత ఘోరం అంటే ఆ డయేరియా బారిన పడిన వాళ్ళకి స్కూల్ బెంచ్ల మీద ట్రీట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష.
వైద్య ఆరోగ్య శాఖ డైరెక్టర్ వచ్చి పరిశీలించి డయేరియా అని నిర్ధారిస్తే సభలో వైద్య శాఖ మంత్రి మాట్లాడుతూ డయేరియా కాదని అనడం దురదృష్టకరమని మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రత్యేకించి విజయనగరం జిల్లాలో అనేక మంది ప్రజలు అతిసార కారణంగా మరణించారనే విషయం వాస్తవమా కాదని అడిగారు అధ్యక్ష. లేదు అని చెప్పారు అధ్యక్ష. అంటే గుర్రలో జరిగిన ఇన్సిడెంట్లో అతిసారం వల్ల ఎవరూ చనిపోలేదా అనేది మరి మంత్రి గారి ముందు ఫస్ట్ దాన్ని రీకన్సిడర్ చేయవలసిన కోరుతాను. ఎందుకంటే ఆయన స్టేట్ అవేగా నో అని చెప్పేశారు అధ్యక్ష. అసలు ఆ విషయం జరగలేదు, అతిసారం లేదే లేదు అని చెప్పారు అధ్యక్ష. కానీ 7 గ్రామాలు జరిగింది అధ్యక్ష. అది పెనుబర్తి, తెట్టంగి, కోటగండేడు, గొర్రెల, నాగల్వలస, గోషాడ, జగన్నాథపురం. మొత్తం అందరూ కలిపి 202 మంది అక్కడ జరిగిన వాళ్ళందరికీ డిసీజ్ వల్ల వాళ్ళని వివిధ వివిధ హాస్పిటల్లో నుంచి డాక్టర్లు అందరూ చేర్చడం జరిగింది అధ్యక్ష. సాక్షాత్తు డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ కూడా ఆడికి వచ్చి, మెడికల్ అండ్ హెల్త్ కూడా వచ్చి పర్యవేక్షించారు అధ్యక్ష. ఈ స్టేట్ అవే లేదు, డయేరియా జరగలేదు, అసలు ఇది సంఘటన జరగలేదు అని అంటే అదేం అధ్యక్ష ఇది? దయచేసి మంత్రి గారిని దాని మీద మళ్ళీ ఆలోచించి అధికారుల దగ్గర సమాధానం తెప్పించుకొని చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ప్రజా సమస్యలపై మంత్రి మాట్లాడే సమయంలో వ్యక్తిగతంగా మాట్లాడడం, హేళనగా మాట్లాడటం మంచిది కాదని బొత్స సత్యనారాయణ హితవు చెప్పారు. ఆయనకు పైశాచిక ఆనందం ఉంటే ఉండొచ్చని, కానీ సభలో సమాధానం చెప్పే సమయంలో బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. మంత్రి వ్యాఖ్యలకు నిరసనగా సభ నుంచి వాకౌట్ చేస్తున్నట్లు బొత్స ప్రకటించారు.